హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O ఖాతాదారులకు శుభవార్త చెప్పిన కేంద్రం ఇకపై కొత్త మార్పులు. ఈపీఎఫ్ఓ ఒక పెద్ద ప్రకటన చేసింది. ఈపీఎఫ్ఓ ఖాతా బదిలీ ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లకు పైగా సభ్యులకు ప్రయోజనం చేకూర్చే నిర్ణయం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఉద్యోగాలు మారినప్పుడు పీఎఫ్ ఖాతా బదిలీని సరళీకరించడం గురించి శుక్రవారం తెలియజేశారు. దీని అర్థం ఒక ఉద్యోగి ఉద్యోగాలు మారేటప్పుడు చాలా సందర్భాలలో యజమాని నుండి అనుమతి పొందాల్సిన అవసరం ఉండదు. ప్రక్రియను సులభతరం చేయడానికి గమ్యస్థాన కార్యాలయంలో అన్ని బదిలీ క్లెయిమ్ల ఆమోదం అవసరాన్ని పదవీ విరమణ నిధి సంస్థ తొలగించింది. ఈ ఏడాది జనవరిలో తన సభ్యులకు జీవన సౌలభ్యాన్ని నిర్ధారించడానికి ఈపీఎఫ్ఓ ఉద్యోగాలు మారినప్పుడు పీఎఫ్ ఖాతాను బదిలీ చేసే ప్రక్రియను సులభతరం చేసింది. చాలా సందర్భాలలో యజమాని నుండి అనుమతి అవసరం లేదు అని శుక్రవారం తెలిపింది. ఇప్పటి వరకు పీఎఫ్ జమాలను బదిలీ చేయడం ఇద్దరు వ్యక్తులను ప్రమేయంతో జరిగేది. ఒకటి, పీఎఫ్ జమా బదిలీ చేయడాన్ని దాని నుండి మరియు రెండు, బదిలీ వాస్తవానికి జమ చేయబడిన ఈపీఎఫ్ఓ కార్యాలయం. ఇప్పుడు ఈపీఎఫ్ఓ పునరుద్ధరించబడిన ఫామ్ థర్టీన్ సాఫ్ట్వేర్ కార్యాచరణ ప్రారంభించడం ద్వారా ఈ అవసరాన్ని తొలగించింది. కార్యాలయంలో బదిలీ క్లెయిమ్లు ఆమోదించబడిన తర్వాత మునుపటి ఖాతా స్వయంచాలకంగా బదిలీదారు కార్యాలయంలోని సభ్యుని ప్రస్తుత ఖాతాకు బదిలీ అవుతుందని పదవీ విరమణ నిధి సంస్థ శుక్రవారం తెలియజేసింది. ఇది ఇకపై ప్రతి సంవత్సరం దాదాపు తొంభై వేల కోట్ల బదిలీని సులభతరం చేస్తుంది, ఎందుకంటే మొత్తం బదిలీ ప్రక్రియ వేగవంతం అవుతుంది. ఆధార్ లేకుండా యూఏఎన్ జనరేషన్. దీనితో పాటు you EPF UAN generation గత సంచితాల క్రెడిట్ కోసం ఆధార్ అవసరాన్ని సడలించాలని నిర్ణయించింది. సభ్యుల ఐడి మరియు రికార్డులోని అందుబాటులో ఉన్న ఇతర సభ్యుల సమాచారం ఆధారంగా యూఏఎన్ల బల్క్ జనరేట్ చేసే సౌకర్యం కల్పించబడింది. తద్వారా అటువంటి సభ్యుల ఖాతాల్లో నిధులను త్వరగా జమ చేయడానికి వీలు కల్పించింది. పీఎఫ్ నిల్వలను రక్షించడానికి రిస్క్ తగ్గింపు చర్యగా అటువంటి అన్ని యూఏఎన్ల స్తంభింపచేసిన స్థితిలో ఉంచుతామని మరియు ఆధార్ను సీడింగ్ చేసిన తర్వాత మాత్రమే వాటిని అమల్లోకి తెస్తామని ఈపీఎఫ్ఓ పేర్కొంది. Thank you for watching this video.